Hello guys, welcome to our channel. ఈరోజు వచ్చేసి మనం వైజాగ్లో the best అనేం కాదు, సో కొన్ని ప్లేసెస్ని మనం విజిట్ చేస్తాము. ఇవి మన ఆర్కే బీచ్ రోడ్లో అండి, రామకృష్ణ బీచ్ అంటారు కదా, సో అక్కడ నుండి స్టార్ట్ చేద్దాము. మనకి ఇక్కడ చూసుకుంటే మనం అలాగా బీచ్ రోడ్ సైడ్ పక్కన కూర్చున్నాము. సో కొన్ని కొన్ని ప్లేసెస్ని అలా కవర్ చేస్తూ ఉన్నాము. నైట్ టైం బీచ్ రోడ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చూస్తున్నారు కదా గైస్, నాకైతే లిటరల్లీ ఎంత బాగా అనిపిస్తుంది అంటే చాలా అంటే చాలా బాగుంది. సో మీరు కూడా విజిట్ చేయాలి అనుకుంటే Vizag is the best, best place for the tourist guys. చాలా బాగుంటుంది. అండ్ అలాగే ఇక్కడ చూసినట్టయితే విక్టరీ ఎట్ సీ అని చెప్పేసి ఉంది. సో మూడు సింహాలు అంటారు కదా, సో అదైతే ఇక్కడ చూసాము. సో అలాగా మేము ఫుట్పాత్ మీద నడుస్తూ వెళ్తున్నాము. సో గైస్, అక్కడైతే గ్రీనరీ కానీ ఇదంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. సో అలా ముందుకు వెళ్తూ ఉన్నాము. రోడ్ సైడ్ స్ట్రీట్ ఫుడ్స్ ఉన్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. సో మేము కూడా అలాగా టేస్ట్ చేద్దాము అని చెప్పేసి వెళ్తూ ఉన్నాము. రోడ్ పక్కన బేవ్యూ హోటల్ అని చెప్పేసి ఉంది. నేను ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే అదనే చెప్పగలను. అండ్ అక్కడ అపాచీ అని చెప్పేసి ఏదో బైక్స్ కూడా సేల్స్ అవుతున్నాయి. మేము అలా చూసుకుంటూ వెళ్తున్నాము. అంతలోనే ఇలా ఫ్లైట్ కూడా వెళ్ళడం అయితే అవుతుంది. సో ఇలా చాలా అంటే చాలా బాగుంది వైజాగ్లో. అంటే గైస్ టైంపాస్ చాలా బాగా అవుతుంది. సో కొంచెంసేపు అలా మేము రోడ్ సైడ్ ఉన్న స్ట్రీట్ ఫుడ్ని టేస్ట్ చేసి then మళ్ళీ నెక్స్ట్ వీడియో స్టార్ట్ చేద్దామని చెప్పేసి ముందుకు వెళ్తున్నాము. సో ఇక్కడ చాలామంది కూడా పార్కులో కూర్చుని ఉన్నారు. సో ఇది లిటరల్లీ చూస్తుంటే ఏంటంటే కూర్చోడానికి చాలా బాగుంది. అండ్ అలాగే కొత్త కొత్తవి పెట్టారు గైస్, టాయ్స్ ఏమంటే జీబ్రా క్రాసింగ్స్ ఇవన్నీ పెట్టారు, జీబ్రాస్ పెట్టారు. ఇవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. వైజాగ్లో గైస్ నేను నిజం చెప్తున్నా, పొల్యూషన్ అంటే చాలా తక్కువ compare to other cities. Pollution చాలా తక్కువ ఉంటుంది. అండ్ గ్రీనరీ చాలా అయితే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇవి లైక్ నైట్ టైమ్స్ పిల్లలు ఆడుకోవడానికి కానీ వారికి చూపించడానికి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది ఈ ప్లేస్ అనేది. సో మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా కొత్తగానే డిజైన్ చేశారు. ఇంతకు ముందు అయితే ఇవి ఉన్నాయి, బట్ కానీ కలరింగ్ ఇవన్నీ కూడా కొత్తగా ఇచ్చారు. నాకే చాలా బాగా అనిపించింది. సో అలాగే ఇంకా ముందుకు వెళ్తుంటే నెక్స్ట్ సబ్మెరీన్ ఉంటుంది కదా. సో మన సైనికులు ఎవరైతే ఇంతకుముందు యుద్ధం చేయడానికి కోసం సముద్రం లోపల యూజ్ చేస్తారు కదా, సో అదైతే ఇక్కడ హాఫ్ ఆఫ్ the part ఉంది. నేను క్లారిటీగా తీద్దామంటే అక్కడ లైటింగ్ లేదు. సో అందుకే మేము అలాగా అది క్రాస్ చేసుకొని కొంచెం ముందుకు వచ్చాము. సో నెక్స్ట్ ఇక్కడ కూడా అలాగే ఒక చిన్న పార్క్ ఉంది, లైక్ చిన్నపిల్లలు. అది మేము కవర్ చేయలేకపోయాం గైస్. నెక్స్ట్ టైం నేను ఖచ్చితంగా చూపిస్తాను మీకు ఎలా ఏంటనేసి.
సో అలా వెళ్తూ ఉన్నాము. చూడండి, ఇక్కడ మీకు చూపిస్తాను, బాగుంది. యా గైస్, ఇది ఒక పార్క్. ఇది చిల్డ్రన్ పార్క్ అనుకుంటా, maybe I think it's a children park. Okay, చూడడానికి చాలా బాగుంది. చూడండి, నేను కూడా
చాలు.
నెక్స్ట్ మనం అలా వైజాగ్ బీచ్ చూసుకొని వెళ్తూ ఇలా దారిలో వస్తున్నాము. సో అక్కడ మనకు ఒక కనిపించింది వైజాగ్ ఎక్స్పో అని. సో గైస్, అలా చూద్దామని వెళ్ళాము మనము. ఇక్కడ India's first virtual reality 360 degrees demo అని చెప్పేసి ఉంది. మేము అలా లోపలికి వెళ్దాం అని చెప్పేసి అనుకున్నాము, బట్ కానీ it's too late. మేము చాలా లేట్గా వెళ్ళడం వల్ల లోపలికైతే వెళ్ళలేకపోయాము. అయితే బట్ కానీ నాకు చాలా బాగా నచ్చింది. బయట నుండి ఇలా ఉందంటే లోపల ఇంకా చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. మన వైజాగ్ పీపుల్స్ ఎవరైనా వెళ్ళినా లోపలికి లేదు చూసినా నాకైతే కామెంట్ చేయండి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది చూడడానికి కానీ, లైక్ ఆ థీమ్స్ కానీ అంత అంటే ఎంత బాగున్నాయి అంటే నాకు చిన్నప్పటి రోజులన్నీ గుర్తొచ్చాయి గైస్. చాలా బాగుంది. సో మన వైజాగ్ పీపుల్స్ ఎవరైతే వెళ్ళారో ఆ ప్లేస్ని విజిట్ చేశారో ఒకసారి లైక్ చేసి కామెంట్ చేయండి. సో ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ అయింది. నేను నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు సో అది నెక్స్ట్ టైం వీడియో పెడతాను. ఇన్ కేస్ నేను వెళ్ళినప్పటికీ అది ఉంటే మాత్రం ఖచ్చితంగా నేను పెడతాను గైస్. సో ఇదైతే ఈరోజు వీడియో. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until bye bye.